ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
నారాయణస్వామి వద్దే వద్దు జగనన్న ముద్దు. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం పెనుమూరు మండలం పులిగుండు ఆలయం వద్ద ఆరు మండలాలకు చెందిన ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామికి వ్యతిరేకమైన నాయకులు, కార్యకర్తలు భారీగా చేరుకుని జగనన్న ముద్దు నారాయణస్వామి వద్దే వద్దు అంటూ ప్లే కార్డులు చేతబట్టి నినాదాలు చేసిన వైసీపీ కార్యకర్తలు.
ముద్దు, జగనన్న ముద్దు, జగనన్న ముద్దు, జగనన్న ముద్దు, నారాయణ స్వామి వద్దే వద్దు, నారాయణ స్వామి వద్దే వద్దు, జగనన్న ముద్దు. వై జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జై వైఎస్ఆర్సిపి.
వీడియోలు పెట్టి బూతులు పెట్టించడం, వాళ్ళ కుటుంబాల్ని అవహేళన చేయడం, ఇది సరైన పద్ధతి. మనం ఏ గవర్నమెంట్లో ఉన్నాం? జగన్మోహన్ రెడ్డి అందరినీ అంత ఆప్యాయంగా ఇది చేసుకుని ఆయన మనసులో గెలుచుకున్న మహారాజు ఆయన ముఖ్యమంత్రి. నువ్వు ఏం చేస్తావు? ఆయన చెప్పిన దాంట్లో నువ్వు ఆచరణ చేస్తాడా? ఆయన తర్వాత నువ్వు నెక్స్ట్ పొజిషన్లో ఉండవు, డిప్యూటీ సీఎం సీఎం నువ్వు ఏం చేస్తాడు? ప్రతి ఒక్కరిలో ఒక ఒక విధమైన ఒక ఏమంటారు, ఒక విధమైన వ్యతిరేకత క్రియేట్ చేసుకుని ఎంతసేపున ఈ మనిషి అంటేనే ఏదో భయపడే స్టేజ్ చేసేసినాడు. ఏమంటే ఏదో ఒకటి ఏదో చేస్తాడు, చెడు చేస్తాడు, ఈ మనిషి చెడు చేస్తాడు, బలమైన ఇదండి, ఈ మనిషి చెడు చేస్తాడు అని ఒక బలమైన ఒక ఇది స్ప్రెడ్ అయిపోయింది మెసేజ్. సామాన్య కార్యకర్త నుంచి, సామాన్య ఓటర్ కాడి నుంచి ఈయన పవర్ పెట్టుకొని చెడు చేసేదానికి తయారైపోయినాడు. అది మెయిన్ మెసేజ్ వెళ్ళిపోయింది. అది దయచేసి అన్న మీరు దీని ఇదే మీరు మన మన్నించండి. మరి ఈ ఇలాంటి కార్యక్రమం పెట్టిన దానికి పదే పదే కోరుకుంటాను, మన్నించండి. దీంట్లో ఎలాంటి చెడు ఉద్దేశం లేదు. కేవలం ఈ కార్యకర్తలు, ఈ నాయకులు, ఈ నియోజకవర్గం ఫీలింగ్స్ మీ దగ్గర తీసుకొచ్చేదానికి ఈ కార్యక్రమం. కానీ మేము ఎవరు ఎలాంటి ఎవరికి కానీ వ్యతిరేకం లేదు. పార్టీ ఇక్కడ గెలుచుకోవాలా, పెద్ద అది పెద్ద మెజార్టీతో గెలిపించుకోవాలా, పార్లమెంటు గెలిపించుకోవాలా, అదే మా కోరిక. అంతేగాని వేరే ఎలాంటి ఉద్దేశం మాకు లేదు. జై జగన్, జై జగన్.
గారి నాయకత్వం, జై జగన్, జగనన్న ముద్దు, జగనన్న ముద్దు, జగనన్న ముద్దు, జగనన్న ముద్దు, గారి నాయకత్వం, జగనన్న ముద్దు, జగనన్న ముద్దు, జగనన్న ముద్దు.
జై జగన్, జై జగన్! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగనన్న ముద్దు, జగనన్న ముద్దు, జగనన్న ముద్దు, జగనన్న ముద్దు!
ఇటువంటి కృతజ్ఞతాహీను కృతజ్ఞతాహీనుడు అయి మాట్లాడుతున్నారు. మీకు రాబోయే కాలాల్లో రాజకీయ చరిత్రే ఉండదు, చరిత్రహీనులవుతారని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. జై నారాయణ స్వామి.
నాయకత్వం, నారాయణ స్వామి నాయకత్వం, నారాయణ స్వామి నాయకత్వం, నారాయణ స్వామి నాయకత్వం.
నాయక్.
నారాయణ స్వామి గారి నాయకత్వం, నారాయణ స్వామి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం. జై జగన్, జై జగన్.